Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram పట్టణంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు సరిపడా తరగతి గదులు లేకపోవడం బాధాకరమని ఏబీవీపీ vizianagaram విభాగ్ కన్వీనర్ బొబ్బాది సాయికుమార్ అన్నారు. సోమవారం కోట జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటై దాదాపు ఏడేళ్లు అవుతున్నప్పటికీ నేటి వరకు సొంత భవనం లేదని, తరగతి గదులే లేకుండా విద్యార్థులు ఎలా చదువుకుంటారని ప్రశ్నించారు. సుమారు మూడు వందల మంది విద్యార్థులు ఉన్నప్పటికీ కళాశాలకు కేవలం రెండు గదులే పరిమితం చేయడం, ఈ రెండు గది తరగతులు కూడా ఎప్పుడు పెచ్చులు పుడతాయో అని భయపడుతూ విద్యార్థులు కళాశాలకు వెళ్ళటం లేదన్నారు.
We want justice. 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 ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాశ్వత భవనం నిర్మించాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాశ్వత భవనం నిర్మించాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాశ్వత భవనం నిర్మించాలి. స్పందించాలి అధికారులు వెంటనే. స్పందించాలి అధికారులు వెంటనే. స్పందించాలి అధికారులు వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాశ్వత భవనం నిర్మించాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాశ్వత భవనం నిర్మించాలి.